అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. చెడు వైపు నిలబడ్డవారే అంతలా చెలరేగిపోతూ ఉంటారు. మరి ధర్మం వైపు నిలబడ్డ నువ్వు ఇంకెంత ధైర్యంగా ఉండాలి? ఆలోచించండి. ఇక ధైర్యంగానే ఉండండి. నిన్ను అవమానించిన వాడు ఎంత గొప్పవాడైనా సరే అస్సలు వదిలిపెట్టకూడదు. తగిన గుణపాఠం తప్పకుండా చెప్పి తీరాలి. ఎందుకంటే మిమ్మల్ని ఆ కారణంగా బాధపెట్టి అవమానించే హక్కు ఎవ్వరికీ లేదు కాబట్టి. నీ బలహీనతల్ని బయటపెడుతున్నంత కాలం నిన్ను బాధ పెట్టేవారు పుడుతూనే ఉంటారు. తేనె తియ్యగా ఉంటుంది అని దాన్ని నీరులా తాగకూడదు, అది మంచిది కాదు కదా. అలాగే ఒకరు నీతో మంచిగా మాట్లాడుతున్నారని నీ బలాన్ని కానీ నీ బలహీనతలను కానీ ఎప్పుడు కూడా వారితో అస్సలు చెప్పకూడదు. ఎందుకంటే అది మంచిది కాదు కాబట్టి. అందమైన తోడు దొరకడం కాదు, బాధ్యత కలిగిన తోడు దొరకడమే నిజమైన అదృష్టం. ఎందుకో తెలుసా? అందం లేని లోటును మంచి స్వభావం పూరిస్తుంది కాబట్టి. కానీ మంచి స్వభావం లేని లోటును అందం ఎప్పటికీ పూరించలేదు. కాదంటారా? నిజమే కదా. తలదించుకున్న ప్రతి వారు తప్పు చేసినట్లు కాదు, అలాగే తగ్గిన ప్రతి వారు చేతకాని వారు కాదు. కొన్నిసార్లు నెగ్గడం కంటే కూడా తగ్గడం వల్లే మంచి జరుగుతుంది అని తెలిసిన వారు మాత్రమే అలా చేస్తారు. మొదలైన ప్రతి పరిచయం కూడా ఎక్కడో ఒక దగ్గర ఆగిపోక తప్పదు. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల మనం చూపే ప్రేమ కూడా వారికి ఒక తలనొప్పిగానే అనిపిస్తుంది. మీరు దేనికి బాధపడకండి. ఎవరి విలువ ఏంటి అన్నది సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది. కాస్త ఓపిక మాత్రం పట్టాలి అంతే. కొన్ని పరిచయాలు అలాగే కొన్ని జ్ఞాపకాలు శాశ్వతం కాదు. ఆ విషయం తెలిసినా కూడా వదులుకోలేనంతగా ప్రేమను పెంచుకోవడం మాత్రం మనసు చేసే మొదటి తప్పు. మనసులో మనకు తోడుగా లేకపోతే మన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా జీవితాంతం ఒంటరిగానే అనిపిస్తుంది. మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్ళే మనకు శత్రువులు అయిపోతారు. గుర్తుంచుకొని నడుచుకోవాలి. కావాలనే దూరం పెడుతున్నారు అంటే కారణాలు తెలుసుకోవటానికి ప్రయత్నించకండి. ఎందుకో తెలుసా? అప్పటికే కారణాలు సిద్ధంగా ఉంటాయి కాబట్టి.
మానవ సంబంధాలకు మరణం అనేది ఎప్పటికీ ఉండదు. కానీ నిర్లక్ష్యం, అహంకారం, అనుమానాలతోనే అవి అన్నీ దూరమైపోతూ ఉంటాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిజం ఎప్పటికీ కూడా నిజమే, నిజంగానే ఉంటుంది. అందరూ నమ్మినా కూడా అబద్ధం ఎప్పటికీ అబద్ధమే. గుర్తుంచుకొని నడుచుకోవాలి. మీలో మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తుల్ని కోరుకోరు, వ్యక్తులే మిమ్మల్ని కోల్పోతారు. నీతో అవసరం లేకుండా నిన్ను ఎవడు ఇష్టపడడు. ఎందుకో తెలుసా? స్వార్థం అనేది మనిషి యొక్క జన్మ హక్కు కాబట్టి. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండాలి. ఎందుకంటే అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. బలవంతుడు కొట్టే దెబ్బనైనా తట్టుకొని నిలబడగలమేమో కానీ నమ్మినవాడు కొట్టే దెబ్బను మాత్రం తట్టుకొని నిలబడడం అస్సలు సులభం కాదు, అంత ఈజీ కూడా కాదు. ఒక మంచి పుస్తకం ఎలాగైతే అర్థం కాదో ఒక మంచి మనిషి కూడా అలాగే అర్థం కాడు. ఏదైనా సరే లోతుగా చదవాల్సిందే, వారితో లోతుగా ఎక్కువగా మాట్లాడాల్సిందే, అప్పుడే వారేంటో అర్థమవుతుంది. కొందరు ఒక మాట అంటే పడరు, కానీ వారు మాత్రం ఇంకొకరిని ఎన్ని మాటలైనా సరే అని బాధ పెడుతూ ఉంటారు. అవునా కాదా? వాళ్ళ వరకు వస్తే ఒక లెక్క, వేరొకరికి దగ్గరకు వస్తే ఇంకోలా ఉంటారు. ఇదేంటో మరి. అలాంటి వారికి దూరంగా ఉండాలి. అప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నమ్మకం అనే పదం వింటేనే చాలామందికి నవ్వొస్తూ ఉంటుంది. అవునా కాదా? ఎందుకో తెలుసా? మన అనుకున్న వాళ్ళే ఆ పదానికి అర్థం లేకుండా చేస్తూ ఉంటారు. నవ్వు రాకుండా ఇంకేమొస్తుంది చెప్పండి? మట్టి కలిపితే ఇటుకగా మారుతుంది. ఒక ఇటుక కొన్ని ఇటుకల్ని కలిపితే ఒక గోడగా మారుతుంది. గోడల్ని కలిపితే ఒక భవనంగా మారుతుంది. అవునా కాదా? ప్రాణం లేని వాటికి ఉన్న ఐక్యత జీవమున్న మనుషులకు లేదు. ఇదేంటి విచిత్రమో కదా. అమ్మా నాన్న ఉంటే బంధం విలువ తెలుస్తుంది. అమ్మ లేకపోతే బాధ విలువ తెలుస్తుంది. నాన్న లేకపోతే బాధ్యత విలువ ఏంటో తెలుస్తుంది. ఆ ఇద్దరి లేని రోజు బతుకంటే ఏంటో తెలుస్తుంది. ఇది అక్షర సత్యం. ఈ ప్రపంచంలో అతి కష్టమైనది ఏంటో తెలుసా? మనం సంతోషంగా ఉన్నామని అవతలి వాళ్ళని నమ్మేటట్టు చేయడమే. ప్రతి చోట ఆలోచించటం ఎంత అవసరమో అలాగే ప్రతి చోట నేర్చుకోవడం కూడా అంతే అవసరం.
బాధ్యతల్ని గుర్తు చేసి మనల్ని బాగు చేసే భయం ఖచ్చితంగా మనకు అవసరం. చెప్పేవాళ్ళు లేక చెడిపోవడం దురదృష్టం, కానీ చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవడం మూర్ఖత్వం కాదంటారా? నిజం. కాళ్ళని తాకితే కానీ ఆశీర్వాదం దొరకదు, అవునా కాదా? తల వంచితే తప్పేం కాదు. మనం అనుకున్న దగ్గర మమకారం ఉండాలే కానీ అహంకారం ఉండకూడదు. గుర్తుంచుకొని ఏది ఏంటో తెలుసుకోవాలి. ఇక ఏదైనా సరే ప్రేమతో సాధించాలి. ఈ ఒక బంధాన్ని నిలబెట్టుకోవాలంటే ప్రేమ, నమ్మకం, నిజాయితీ ఎంతో అవసరం. విన్నారు కదా అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.